చాలా చోట్ల చూశాను పాస్టర్ గారు. అంటే ఒక సంఘంలోకి ఏర్పడిన రక్షింపబడి మారు మనసు పొంది రక్షణ పొంది సంఘంలోకి ఏర్పడిన తర్వాత వారు గృహాల్లో జరిగే దైవికమైన కార్యక్రమాలు, మ్యారేజ్లు కానీ లేదా గృహప్రవేశాలు కానీ కొన్ని మంచి పనులు చేస్తున్నప్పుడు దైవజనుల్ని ఆ, మొట్టమొదటిగా దైవజనుల దగ్గరకు వచ్చి వారు ఆ డేట్ కానీ లేకపోతే సమయం కానీ కోరాలా, లేదంటే వారు వారు సొంతంగా కానీ వారు వేరే వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళి వచ్చి ఆ యొక్క డేట్ని కానీ సమయాన్ని కానీ తీసుకుని
రైట్ రైట్, అర్థమైంది అర్థమైంది. మంచి ప్రాక్టికల్ క్వశ్చన్ ఇది.
పాస్టర్ గారు.
ఈ మధ్య చాలామంది బాబు పెళ్ళికి పాప పెళ్ళికి ఏంటది మన
సార్.
ముహూర్తం అండి.
ఒక టైం పెట్టుకుంటారు, దాన్ని ఏమంటారు?
ముహూర్తం.
ముహూర్తం అంటండి.
ముహూర్తాలు పెట్టుకుంటున్నారట. ఎవరితో? పంతులు గారితో మాట్లాడి, పంతులు గారితో మాట్లాడి ముహూర్తం పెట్టుకొని పాస్టర్ గారితోనేమో డేట్ బేట్ తీసుకుంటున్నారు. అంటే వీళ్ళు ముందే ముహూర్తము డేట్ తీసుకొని ఆ తర్వాత దైవ సేవకుని రమ్మని. ఇది కల్తీ కదూ, కల్తీ పనులు చేయకండి. వాళ్ళ మతాల్లో అంటే ఇతర రిలీజన్లో వాళ్ళు చేసే వాళ్ళు చేసుకుంటారు. నువ్వు దేవుని యందు యేసునందు ఉన్నానంటున్నావు, వాక్యం చదువుతున్నావు, నాకు ప్రమాణం ఆ ప్రామాణికంగా ఇవ్వబడిన గ్రంథం బైబిల్ అంటున్నావు. అప్పుడు బైబిల్ ఏం చెప్తుందో చేయాలి. మనకు ముహూర్తాలు అవసరంలా. ఒక సమయాన్ని అన్ని అన్ని నిమిషాలు దేవుడిచ్చినవే, ప్రతిదినము దేవునిదే. చెడ్డ దినం అన్నప్పుడు అందరూ చెడిపోయారు ఆ రోజు. కొందరు వారంలో పలానా రోజు మంచిది కాదండి అంటారు. అంటే అందరూ మంచోళ్ళు కాకుండా పోయారా?
లేదు.
లేదండి,
కాదు పాస్టర్.
పలానా రోజు మంచి అంటారు, అందు అందరూ మంచోళ్ళు అయిపోయారు ఆ రోజు?
లేదు.
లేదు పాస్టర్ గారు,
లేదు పాస్టర్.
ఇది మనుషులు పెట్టుకునేటువంటి నియమ నిబంధనలు. అమావాస్య రోజు అమ్మో చాలా కీడు అంటారు, మరి ప్రపంచం అందరూ కీడు వచ్చేసిందా?
లేదు.
లేదు పాస్టర్.
లేదండి.
ఇది కొందరు భయాలు, కొన్ని మూఢనమ్మకాలు. సో ఇలాంటి మూఢ మంగళవారం ఏం చేయకూడదని ఇలా ముందుగానే డేట్లు తీసుకొని ఆ తర్వాత వచ్చి మాకు పెళ్ళికి పాస్టర్ గారు డేట్ ఇవ్వాలంటారు. ఇది ఇలా కాకుండా మీరు దైవ సేవకులతో మాట్లాడండి. ఒకవేళ దైవజనుడు బిజీగా ఉంటే ఆయన దగ్గర సేవకులు ఉంటారు చాలామంది. వారి దగ్గర దేవుని సేవ చేస్తున్న దైవ సేవకులు పెద్దలు ఉంటారు, మంచి నమ్మకమైన పెద్ద దైవ సేవకులు. వారు కూడా శంకుస్థాపన కానీ గృహ కొడుకులు కానీ శుభకార్యాలు ఆపొద్దంటాను. సువార్తకు వెళ్తున్నాం అనుకోండి, ఉదాహరణకు నన్నే పిలిచారు, అవతల సువార్త సభలు ఉన్నాయి. ఇప్పుడు విశాఖపట్నంలో సభలు జరిగాయి, రేపు కాకినాడలో ఫిబ్రవరిలో జరగబోతున్నాయి. ఆ సభల టైంలోనే మీ కుమారుడు వివాహం ఉందనుకోండి, పాస్టర్ గారు ఎక్కడ ఉండాలో చెప్పండి, మీరు చెప్పండి, మీ కుమారుడు పెళ్లిలో ఉండాలా, సువార్త సభల్లో నశించిపోయే ఆత్మలకు వాక్యం చెప్పాలా?
సువార్త.
సువార్త సభల్లో ఉండాలండి.
ఎందుకని? మరి పెళ్లి ముఖ్యం కాదా?
పెళ్లి ముఖ్యమే, శుభకార్యం, వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది అన్నాడు, ఘనంగా జరగాలి.
ముఖ్యమే కానీ
అయితే దాన్ని వాయిదా వేయొద్దు. దైవ సేవకుల పక్షంగా మరికొంతమంది సేవకులను పంపిస్తారు. వారు వచ్చి చక్కగా వివాహం ఘనముగా మర్యాదగా జరిగిస్తారు. దైవజనుడు వచ్చినా అదే వాగ్దానాలు పలికిస్తాడు. భార్య ఈ పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెతో నిబంధనలను పలికిస్తాడు. నిబంధనలు చాలా ప్రాముఖ్యమైనవి. సో అక్కడ సువార్త చేయడం వల్ల వేలాది మందికి సువార్త రక్షణలోకి వస్తారు. ఇక్కడ వివాహం కూడా ఘనమైనదే, అది ఆగొద్దు, ఇది ఆగొద్దు. కనుక శంకుస్థాపన కానీ, గృహ కొడుకులు కానీ, మరి ప్రార్థనలు కానీ, ఆరాధనలు కానీ, కాటేజ్ ప్రేయర్స్ కానీ ఆపకండి. దైవజనుడు వస్తానని చేసుకుంటే, లేకపోతే మేము చెయ్యము, మా పెళ్ళైనా ఆపేస్తాం, ఇదే ఓవర్ యాక్షన్ వద్దు. చెయ్యండి, ముందు చదువు ఆగొద్దు, ప్రార్థన ఆగొద్దు, మరి ఏది కూడా ఏ మంచి పనులు ఆపొద్దు. డేట్లు తీసుకున్నారా? దైవజనుడా, మరి మీరు మీటింగ్ బిజీలో ఉన్నారు, మీటింగ్స్కి వెళ్తున్నారు, వెళ్ళండి, సువార్త ప్రకటించండి. మీరు పంపండి వేరే సేవకుల్ని, మీ స్థానంలో ఇద్దరు ముగ్గురు సేవకులను పంపించండి. ఇప్పుడు ఒక డాక్టర్ గారు ఆపరేషన్ చేస్తారనుకోండి హాస్పిటల్లో, ఓకే, మరొక చిన్న మరొక కన్సల్టెంట్ కొరకు వాళ్ళ బంధువులు వచ్చారనుకోండి, అక్కడ నిలబడ్డారు, అయ్యా పాస్ డాక్టర్ గారితో మాట్లాడడానికి. ఆపరేషన్ ముఖ్యమా, సజెషన్ ఇవ్వడం ముఖ్యమా, ఏది చెప్పండి?
ఆపరేషన్ ముఖ్యమండి.
ఆపరేషన్ ముఖ్యం.
కదా. సజెషన్ ఇవ్వడానికి వేరే డాక్టర్లు ఇవ్వగలరా?
ఇవ్వగలరు.
ఇవ్వగలరండి.
ఇవ్వగలరు. కాబట్టి ఆ సీనియర్ డాక్టర్ ఏమంటారంటే, నేను ఆపరేషన్ థియేటర్లో ఉన్నాను, పేషెంట్ పోకుండా అతను చూసుకోవాలి, అక్కడ వేరే డాక్టర్స్ని పెట్టాను, అక్కడికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకోండి. ఎస్, అట్లాగే ఆత్మీయతలో కూడా భక్తి కార్యక్రమాల్లో. Okay, God bless you. ముహూర్తాలు పెట్టుకుని వచ్చి పాస్టర్ గారు మీరంతా అన్నీ ముగించుకుని వచ్చి నాకు డేట్ ఇవ్వండి అని అనడం కరెక్ట్ కాదు. వారి మతాల్లో ఉన్నవారు వారు ఫాలో చేస్తారు. అసలు క్రైస్తవ వివాహాల్లో ఈ మధ్య చాలామంది క్రమాన్ని పాటించట్లా. పది గంటలకు పెళ్ళి అంటారు, పన్నెండు గంటలకు వస్తుంటాడు ఒక్కొక్కడు ఊపుకుంటూ ఊపుకుంటూ. అంటే ఇటు భోంచేసే టైంకి వస్తావా? ఆ పెళ్ళికు పెళ్ళికు పెళ్లి కొడుకు రావడమే పన్నెండుకి వచ్చాడు, పెళ్లి కూతురు ఒంటి గంటకు వచ్చింది, ఇంక పెళ్ళి ఎప్పుడు అవుద్ది? ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళు సగం మంది భోజనాల హాల్కి వెళ్ళిపోతున్నారు. ఈ క్రమం పాటించట్లా. క్రమం పాటించాలి. టెన్ ఓ క్లాక్ అంటే టెన్ ఓ క్లాక్ రావాలి, పాటలు పాడాలి, ఆరాధనలో ఉండాలి, ఆ తర్వాత వాక్యోపదేశాలు చదవాలి, పెళ్లి కుమారుడు పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె వినాలి. అన్నీ అయిన తర్వాత మరి ప్రసంగం ఉంటుంది, పెళ్లి ప్రసంగం. అలాగే ఎంకరేజ్మెంట్, ఎగ్జార్టేషన్స్ ఉంటాయి, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదని షార్ట్ మెసేజెస్ ఉంటాయి.
తర్వాత వివాహం జరుగుతున్న నిబంధనలు ఉంటాయి. అప్పుడు ఒంటి గంటకల్లా వివాహం అయిపోతే పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెను వెళ్ళి శుభాలు పలికి వారికి కంగ్రాచులేషన్స్ చెప్పి శుభం పలికి అప్పుడు వెళ్ళాలి భోజన హాల్కి. కానీ ఇప్పుడు అంతా ఏమైపోయింది? పెళ్లి జరిగే హాల్లోనేమో వంద రెండు వందల మంది, తిండి హాల్లో వందల మంది, వెయ్యి మంది వరకు తింటూ ఉంటారు. ఈ పెళ్లి కూడా పెళ్ళి అవ్వకముందు ఆడు తినేస్తుంటాడు, పక్కన పెట్టేవాడు పెడుతున్నాడు, తినేవాడు తింటున్నాడు. వచ్చింది పెళ్ళికి, మనం తినడానికి వెళ్ళామా, పెళ్ళికి చూడడానికి వెళ్ళామా
పెళ్ళికి వెళ్ళి.
పెళ్లి చూడ్డానికి,
పెళ్ళికి వెళ్ళామండి.
కదా. కానీ ఇప్పుడు ఏమైపోయింది చెప్పండి? ఎక్కడికి వెళ్తున్నారు?
తినడమే పెళ్ళి అయిపోయింది.
భోజనానికి,
భోజనానికి ముందు వెళ్తారండి.
ఆ పెళ్లి హాల్ ఏమో కొద్దిమంది ఉన్నారు. పక్క హాల్లో చూస్తే అదే అది ఇంకో పెళ్ళి అని అడిగా. లేదు సార్, ఈ పెళ్ళికి వచ్చిన అక్కడ తినడానికి వెళ్ళారు వాళ్ళు. లోపల అసలు ఈ హాల్లోకి వచ్చారు ఎంత జనం రాలా, వాళ్ళు డైరెక్ట్గా అక్కడే, ఎక్కడ
భోజన హాల్ అండి.
భోజనాలు.
భోజన హాలే డైరెక్ట్. ఆ తర్వాత తిని బేవమని తేపుకుంటూ వస్తారు ఎవరిని చూడడానికి.
పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చూడడానికి.
ఏంటిది పద్ధతి లేని కార్యక్రమాలు? మారాలి, అందరూ మారాలి. Everyone should change. God bless
కదా! దూతలకి మనం thanks చెప్పకూడదు అని.
you.
అంటే.